హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈ పండుగని భారతీయులు జరుపుకునే పండుగ, హిందువులు ఎక్కువ జరుపుకునేటువంటి పండుగ అనమాట. ఈ పండుగ వాడవాడ అంతా మనకు హడావుడిగా ఈ పండుగ చేస్తారనమాట. ఫ్రెండ్స్, వినాయక చవితి మనము గణేష్ చతుర్థి అని కూడా అంటాము. వినాయక చవితి భారతీయులు అతి ముఖ్యమైన పండుగ. ఇది ఒక పండుగ అనమాట. భారతీయులకు చాలా పెద్ద అయిన పండుగ అనమాట. ఇది ఎక్కడికున్నా మన భారతీయులు జరుపుకుంటారండి. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుడిని పుట్టినరోజునే జరుపుకుంటారు వినాయక చవితి అనమాట. ఈ పండుగ మనకు ఎంతోమంది హిందువులు అయితే చాలా ఘనంగా జరుపుకుంటారు వీధి వీధి వాడవాడలో. ఈ పండుగని భాద్రపద నెలలో నాలుగవ రోజున ప్రారంభం అనేది అవుతుంది. ఈ పండగ వినాయక చవితి రోజున, వినాయక చవితి నాడు రోజు గృహంలో మరియు సంస్థలో వినాయకుని మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారనమాట. ఏ పనిని ఏ పని చేయాలన్నా మొదటిగా వినాయకుడి విగ్రహాన్ని పూజ చేసి అప్పుడు మన హిందువులైతే ఏ పనైనా మొదలు పెడతారండి. చూసారు కదండి, ఇది దాదాపు ఒక రోజు కానీ పది రోజుల వరకు కానీ ఇది జరుపుకుంటారు. ఎందుకంటే గణేష్ చతుర్థి అన అనేది దాదాపు పది రోజుల వరకు జరుపుకుంటారు అనమాట. వాడవాడ వీధి వీధుల్లో మనకైతే ఈ పండుగ ఈ వినాయకుని విగ్రహాన్ని పెట్టి పూజలు పునస్కారాలు చేస్తారనమాట. చూసారు కదండి, మన చదువుకునే విద్యార్థులే కానీ లేదా పనిచేసేవారు కానీ మా పంట బాగా పండాలి, మనకు మంచి నాలెడ్జ్ ఇవ్వాలి, మంచి జ్ఞానం ఉండాలి అని చెప్పి ఎంతోమంది మొక్కుంటారండి. చూసారు కదా, మనకైతే ఈ పంతులు గారు వచ్చి కమల బ్రహ్మ కమలం కూడా ఈ విధంగా పెట్టాలి అలా అని చెప్పి మనకు ఆయన పంతులు గారి దగ్గర ఉండి పూజలే చేశారండి. అరకువాయల పంతులు గారు ఆయన ఇన్వైట్ చేయడం జరిగింది. మా వీధుల్లో అయితే ఎంతో చక్కగా పూజలు చేసి పురస్కారాలు అయితే చేసుకున్నామండి. మన హిందువులైతే పంటలు బాగా పండాలి, మన జ్ఞానాన్ని ఇవ్వాలి, మనకు ఎప్పుడూ మన ఫ్యామిలీ చల్లగా ఉండాలి, ఎప్పుడు బాగుండాలి అని చెప్పి మేమైతే కోరుకుంటామండి విఘ్నేశ్వరుడిని. ఎందుకంటే ఆయన కష్టాల నుంచి బయటకు వచ్చి ఉంటారు కాబట్టి మనమైతే ఈ కష్టాల్ని దాటుకుని వెళ్ళకుండా మనం వారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి అని చెప్పి మనం కోరుకుంటాం అన్నమాట. ఫ్రెండ్స్ చూశారు కదా, మన వినాయకుడిని ఇంత మనం అడుగుతాం. ఎందుకంటే మీరు దేవుడా మీరు మాకు బాగా చల్లగా చూడాలి, మేము ఎప్పుడు ఎల్లప్పుడూ బాగుండాలి, మన ఫ్యామిలీ బాగుండాలి అని చెప్పి కోరుకునేది మనం వినాయకుడు అనమాట. ఈ మట్టి వినాయకుడిని మనం ఎంతో ఇష్టంగా పూజిస్తాం అన్నమాట. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది మన భారతదేశం సాంప్రదాయం అన్నమాట. పరమేశ్వరుల కుమారుడు అయిన గణ గణేష్ ఆయనను ఎంతో ఇష్టంగా ఆయన పుట్టినరోజున జరుపుకోవడం జరుగుతుంది. దేశదేశాలండి మన భారతదేశ మన భారతీయులకు ముఖ్యమైన పండగ అనమాట ఇవి. ఈ పండగను మనం ఎప్పుడూ ప్రతి సంవత్సరం ఆయన పుట్టినరోజునే జరుపుకుంటాం అన్నమాట. అందువల్ల ఈ గణేష్ చవితిని మనం ప్రతి వాడ ప్రతి వీధి వీధిలో జరుపుకుంటాం, హంగామాతో చేస్తాం. ఆయన వస్తే మాకు జ్ఞానం ఇవ్వు దేవుడా అని చెప్పి పూజలు పునస్కారాలు ఎన్నో చేసి ఆయనను మనం నమ్ముకొని చేస్తుంటాం. అలాగే అక్కడ ఇచ్చినటువంటి వాటిని మనం తాగుతాం అనమాట. చూసారు కదా, ఈ విధంగా వాటర్ ఇస్తున్నారు. ఆ వాటర్ని తాగి మనం మన తలని ఇలా రుద్దుకోమని చెప్పి ఆయన పంతులు గారు అంటారు. అటు అది ఏంటి దేనికి చేస్తా నాకు తెలియదు, బట్ ఈ విధంగా అయితే మనం హిందువులు చేసుకుంటాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా తలలో అయితే రాసుకుంటున్నారు. పూజలు పురస్కారాలు కొబ్బరికాయలు కొట్టి మనం ఎప్పుడు బాగుండాలి, మీరు చల్లగా ఉండాలి, మన ఫ్యామిలీ అంతా కుటుంబం ఎంతో బాగుండాలి, మరి ఎప్పుడు పండుగ వచ్చినా ఎంతో కష్టపడి చందాలేసి మనం ఈ వినాయకుడిని ఇష్టంగా పూజించే దైవభక్తిగా మనం కొలుస్తామని మన హిందువులు. ఇటువంటి పండుగని మేము మిస్ అవ్వద్దు. ఈ వీడియోని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మీ మీ ఊర్లో ఎలా పండుగ చేస్తే తెలియదు, మా ప్రాంతంలో ఈ విధంగా పూజలు పురస్కారాలు చేసి మనమైతే ఎంతో ఆరతులు ఇచ్చి ఆయనకు ఇష్టమైన పళ్ళు పదార్థాలు ఇచ్చి వీడియోను లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.